ఈ అమావాస్యలోపు సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని నాలుగు సంఘటనలు జరుగుతాయి. అలాగే ఒక శుభవార్త కూడా వారు వినబోతూ ఉన్నారు. అయితే అమావాస్యలోపు సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, వారి జీవితంలో జరగబోయే ఆ నాలుగు సంఘటనలు ఏంటి, అలాగే వారు వినబోయే ఆ పెద్ద శుభవార్త ఏమిటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. క ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర పాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే వీరు కూడా ఉంటారు. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే సహజ సిద్ధంగానే వీరిలో ఈ లక్షణాలు అలవడతాయి. సింహరాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయంలో అయినా సరే, ఏ సమస్య అయినా సరే ముందడుగు వేసి ఆ సమస్యను పరిష్కరిస్తారు. అటువంటి తెలివితేటలు, అటువంటి చాకచక్య నేర్పరితనం వీరిలో అధికంగా ఉంటుంది. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతూ ఉంటారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని వీరు కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోనికి వెళ్ళినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపనతో నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అయితే అభివృద్ధి సాధించాలి అన్న తపన ఏదైతే ఉందో వీరిని సుఖజీవితానికి దూరం చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. సింహరాశి వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. అయితే ఈ అమావాస్యలోపు సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని నాలుగు సంఘటనలు జరుగుతాయి. ఈ విధంగా జరుగుతుందని వారు ఎప్పుడూ కూడా ఊహించలేదు. ముఖ్యంగా ఈ సమయంలో చూసుకున్నట్లయితే ఎన్నో రోజులుగా కాంట్రాక్ట్ మిస్ అయిన మీ చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే వారితో మీ యొక్క బంధం అనేది ఆ సమయంలో మీకు చాలా బలంగా ఉండేది. అటువంటి వారితో కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. వారిని కలుసుకోవడానికి అలాగే వారి యొక్క అడ్రస్ గురించి వివరాలు సేకరించడానికి ఎంతో కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఫలితం మాత్రం మీకు లభించటం లేదు. మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా ఇన్ని రోజులు వృధాగా అయిపోయాయి.
కానీ ఈ సమయంలో అకస్మాత్తుగా మీరు ఊహించిన విధంగా వారు మీకు కలిసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వారి యొక్క అడ్రస్ లభించవచ్చు, లేకపోతే వారు డైరెక్ట్గా మీకు కాల్ చేయవచ్చు, లేకపోతే మధ్యవర్తులైన మీ యొక్క ఫ్రెండ్స్ ద్వారా వారి యొక్క వివరాలు మీకు తెలియవచ్చు. ఏ విధంగా ఊహించని ఈ సంఘటన మీకు చాలా ఆనందాన్ని కూడా ఇవ్వబోతుంది. ఎందుకంటే ఎంతో కాలంగా వారి కోసం మీరు ప్రయత్నం చేశారు. అటువంటి వారితో మళ్ళీ కమ్యూనికేషన్ స్టార్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా చిన్ననాటి మిత్రులను కలుసుకోవటంతో మీరు చాలా ఆనందంగా సమయాన్ని అయితే గడపబోతూ ఉన్నారు. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న భార్యాభర్తలు ఇరువురూ కూడా ఈ సమయంలో మనస్సు విప్పి మాట్లాడుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మధ్యవర్తిగా ఒక వ్యక్తి వ్యవహరించి మీ మధ్య ఉన్న సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా ఎంతో కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న వారు ముఖ్యంగా మీ యొక్క సంతానం కోసం కావచ్చు, లేకపోతే మీ యొక్క ఫ్యామిలీ పరంగా మీకు ఉన్న పరిస్థితుల దృష్ట్యా మీరు ఇద్దరూ కూడా సమస్యను అర్థం చేసుకొని ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించుకొని మీరు ఇరువురు తిరిగి మీ బంధాన్ని కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా విడిపోదామని విడాకుల దాకా వెళ్ళిన జంట కూడా కలిసిపోయే అవకాశాలు ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకంలో అమావాస్యలోపు కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా ఊహించని సంఘటన మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతూ ఉందని చెప్పుకోవాలి. బలహీనపడ్డ బంధాలు మళ్ళీ తిరిగి పుంజుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే గనుక ఈ యొక్క సింహరాశి వారి యొక్క జాతకంలో ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తోటి ఉద్యోగస్తులతో విభేదాల కారణంగా మీ కార్యాలయాలలో మీరు ఎప్పుడూ కూడా ప్రశాంతత లేని జీవనాన్ని గడుపుతూ ఉన్నారు. అంటే కార్యాలయంలో ఎప్పుడు ఏ పని చేస్తున్నా కానీ మీ గురించి వారు చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేయటం, అలాగే మీతో మాట్లాడే వారిని కూడా వారి పక్కకు తిప్పుకొని మీ గురించి నెగిటివ్గా ప్రచారం చేయటం మాత్రమే కాకుండా వారిని కూడా మీకు శత్రువులుగా మార్చటం, ఇటువంటి పరిస్థితులు చాలా రోజులుగా మీరు ఎదుర్కొంటూ వస్తూ ఉన్నారు. ఈ యొక్క పరిస్థితితో మీరు విసిగిపోయి ఆ కార్యాలయంలో మీరు ఆ ఉద్యోగం చేయాలంటే కూడా ఒక నిరాశకు లోనయ్యే పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఒక అద్భుతం జరిగినట్లుగా వారే మీ దగ్గరకు వస్తారు. మీతో ఉన్నటువంటి గొడవలను పరిష్కరించుకుంటారు. అలాగే మీతో స్నేహాన్ని కొనసాగించడానికి వారు ప్రయత్నం మొదలు పెడతారు. ఈ విధంగా వారే ఒక ముందడుగు వేసి మీ దగ్గరికి వచ్చి రియలైజ్ కావటంతో వారిని మీరు కూడా క్షమిస్తారు. వారితో స్నేహాన్ని కొనసాగించడానికి మీరు కూడా అంగీకారం తెలుపుతారు. ఊహించని ఈ సంఘటన మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్నో రోజులుగా వారితో మీరు ఎంతో విసిగిపోయి ఉన్నారు. వారితో కలిసి ఒకే కార్యాలయంలో పనిచేయటం అనేది కూడా మీకు కత్తి మీద సాము లాంటి పరిస్థితి.
అటువంటి వారు ఈ సమయంలో మీ దగ్గరికి వచ్చి మీతో ఉన్న శత్రుత్వాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జీవితంలో ఊహించని ఈ సంఘటన వారి జీవితంలో వారికి చాలా సంతృప్తిని ఇవ్వబోతుంది. ఇక మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, విదేశాలకు వెళ్ళడానికి ఎన్నో రోజులుగా ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో ఉన్నటువంటి సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎన్నో రోజుల మీ కల ఈ సమయంలో నెరవేరబోతుంది. పాస్పోర్ట్కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. అదేవిధంగా మీరు విదేశాలకు వెళ్ళడానికి మీకు ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే అవకాశాలు మీ ముందుకు వస్తాయి. డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. అన్ని అంశాలు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా సింహరాశి వారు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క జీవితంలో ఊహించని ఈ సంఘటన మీకు చాలా సంతృప్తి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఇటువంటి ఒక సంఘటన జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి ఒక సంఘటన మీ జీవితంలో మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా అమావాస్యలో సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం నాలుగు సంఘటనలు వారి యొక్క జీవితంలో జరుగుతాయి. అలాగే ఒక శుభవార్తను కూడా వారు వినబోతూ ఉన్నారు. అయితే సింహరాశి వారు ఎవరైతే ఎంతో కాలంగా ఉద్యోగ అర్థులు ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు ఉన్నారో, అంటే ఒక మంచి ఉద్యోగం పొందుకోవాలని, ఒక మంచి సంస్థలో మంచి ప్యాకేజ్తో మీకు ఉద్యోగం రావాలి అని ఎంతో కాలంగా కలలు కంటూ ఉన్నారు. మీరు మీ యొక్క జీవితంలో అది ఒక సవాలుగా మారింది. అంటే ఎటువంటి ఒక రోజు మీకు వస్తుందా అని ఒక నిరాశకు లోనయ్యే పరిస్థితి కూడా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి అవకాశం మీ చేతి వరకు వచ్చి దూరంగా వెళ్ళిపోవటం, ఇటువంటి పరిస్థితి ఎంతో కాలంగా మీరు అనుభవిస్తూ వస్తూ ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం జరిగినట్లుగా ఈ యొక్క అమావాస్య లోపు సింహరాశి వారు ఉద్యోగార్థులు ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇంటర్వ్యూస్కి అటెండ్ అయిన వారు కావచ్చు, లేకపోతే ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వమని మీకు ఎవరి ద్వారా అయినా రెఫరెన్స్ అందవచ్చు. ఈ విధంగా మీ జీవితంలో మీకు చక్కటి ఫలితాలు అయితే లభించబోతూ ఉన్నాయి. ఉద్యోగ హర్తులు మంచి ప్యాకేజ్తో మీరు ఆశించిన సంస్థల్లో ఉద్యోగం పొందుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క శుభవార్త మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఎన్నో ఏళ్ల మీ కల ఈ సమయంలో ఫలించబోతుంది. అలాగే ప్రస్తుతం వేరే ఉద్యోగం కొనసాగిస్తూ కూడా ఆ ఉద్యోగం మీకు నచ్చక మరొక ఉద్యోగం కావాలని ప్రయత్నం చేస్తున్న వారికి కూడా మంచి ఉద్యోగం మీకు రాబోతుంది. ఇది మీకు చాలా సంతృప్తిని కూడా ఇవ్వబోతుంది.
కానీ ఎటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే ముందైనా సరే అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు చాలా మేలు చేసేవిగా ఉంటాయి. ముఖ్యంగా శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు, అలాగే అవసరాల్లో ఉన్న ఎవరికైనా సరే దాన ధర్మాలు చేయండి. ఇది ఏ రూపంలో అయినా సరే, ధనధాన్యాల రూపంలో, వస్తువుల రూపంలో, డబ్బు రూపంలో, అలాగే వస్త్రాల రూపంలో, ఇలా ఏ విధంగా మీరు దాన ధర్మాలు చేసినా కానీ ఆ యొక్క పుణ్య ఫలితం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. అలాగే పశు పక్షాదులకు నీటిని, ఆహారాన్ని అందించండి. ఈ విధంగా చేయడాన్ని భూతబలి అంటారు. ఈ విధంగా చేయటం వల్ల కూడా సింహరాశి వారు అనేక శుభ ఫలితాలను పొందుతారు. ప్రతిరోజు మీ పాలక గ్రహమైన సూర్య భగవానుడికి నమస్కారం చేసి ఆర్జ్యం సమర్పించాలి. అంటే ప్రతి ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మీరు ఆర్జ్యం సమర్పించినట్లయితే మీరు ఇంకా మంచి ఫలితాలు పొందుకుంటారు. సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి.